హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో పాతకాలపు ఆరోగ్యకరమైన అరుదైన వంటకం చూపించబోతున్నానండి. ఇప్పటి తరానికైతే సరిగా తెలియని రెసిపీ అండి. అదేంటో తెలుసా అండి? రాగి పిట్టు. పిట్టు రకరకాలుగా చేస్తుంటారండి. జొన్న పిట్టు, బియ్యపు రవ్వతో చేసే పిట్టు ఉందండి. ఇప్పుడు నేను చేసేదైతే రాగి పిట్టు అండి. హెల్త్కి చాలా చాలా మంచిదండి. పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కంపల్సరీగా చేసి పెట్టేవాళ్ళండి. ఆడపిల్లలకే కాదండి, వయసుతో సంబంధం లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా తినవలసిన రెసిపీ అండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఆడపిల్లలకి తప్పకుండా ఇది మెచ్యూర్ అయిన టైంలోనే పెడుతుంటారండి. ఇప్పుడున్న తరానికైతే మాత్రము ఇది సరిగా తెలియదండి. కానీ ఈ స్వీట్ అనేది ఏ స్వీట్ షాప్లో కూడా దొరకదండి. కేవలం మన ఇంట్లో మాత్రం చేసుకోగలిగే సింపుల్ రెసిపీ అండి. కానీ హెల్త్కి చాలా చాలా మంచిదండి. అందుకే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకున్నానండి. తగినంత బెల్లము, ఒక హాఫ్ చిప్ప కొబ్బరి తీసుకున్నానండి. ఇవి తర్వాత తురుముకుందాము. కొబ్బరి బెల్లాన్ని అయితే నేను కొంచెం మాత్రమే చేస్తున్నానండి, ఒక కప్పు మాత్రమే. ఇంట్లో తినే వాళ్ళని బట్టి మీరు క్వాంటిటీ అనేది పెంచుకోండి. కొబ్బరి బెల్లం అయితే పక్కన పెట్టేసుకొని ఈ రాగి పిండిని ఏం చేయాలో చూద్దాము. ఇలా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ రాగి పిండి అంతటిని కూడా ఈ బౌల్లో వేసేసుకుందాము. ఈ రాగి పిండి అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదేనండి. రాగులు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని మరాడించుకున్న పిండి అండి. రెండు చిటికెళ్ళ సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని సాల్ట్ అంతా కూడా పిండిలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్ద కట్టేంత వరకు కలుపుకోవాలి. వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలండి. పిండికి అంతటి కూడా వాటర్ బాగా పట్టేటట్లుగా పిండిని కొంచెము ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే ముద్ద కట్టలేదండి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పడతాయండి. మరి కొన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. పిండి ఫ్రెష్గా ఉన్నదనుకోండి తక్కువ వాటర్ పడతాయండి. స్టోరేజ్లో ఉన్న పిండి అయితే కొంచెం ఎక్కువ పడతాయండి, చూసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ముద్ద కట్టిందనుకోండి వాటర్ అయితే సరిపోయాయండి. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా కొంచెం లైట్గా లైట్గా ఇలా అంతా కూడా ఈవెన్గా సర్దుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందామండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, టెన్ మినిట్స్ తర్వాత పిండి అంతా కూడా చక్కగా వాటర్ అంతా కూడా మంచిగా కలిసిపోయి ఉందండి. అక్కడక్కడ చిన్న చిన్నగా గడ్డల్లాగా ఉన్నాయండి. ఇలా రెండు చేతులతోటి ఇలా మనము ప్రెస్ చేస్తూ కనుక పిండిని రబ్ చేస్తూ కనుక చేసుకున్నాం అనుకోండి లమ్స్ లేకుండా ఉంటాయి. లేదంటే ఒక జాలీ తీసుకొని జాలీ ఆ జాలీలో వేసుకొని కొంచెం జల్లించుకోండి, అప్పుడు మంచిగా నీట్గా వస్తుందండి.
ఎక్కువగా ఉంటే. నేనైతే జల్లెడ పట్టుకుంటున్నాను ఈ విధంగా. మరొక బౌల్ తీసుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకొని ఇలా జల్లించుకుంటున్నాను పిండి అంతటిని కూడా. అప్పుడు మనకి ఈజీ అవుతుందండి. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకొని ఈ విధంగా అయితే జల్లించుకుందాము. చూసారుగా, పిండి అంతటిని కూడా ఈ విధంగా అయితే జల్లించుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇలా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. పాతకాలంలో ఈ తీరులోనే చేసేవాళ్ళండి అమ్మమ్మ వాళ్ళు. అందుకని నేను మీకు ఈ విధంగానే చూపిస్తున్నాను. మీకు ఇలా నచ్చకపోతే ఇలా చేత కాకపోయినా ఇడ్లీ పాత్రలో కూడా వేసి చేసుకుంటారండి. నేనైతే చేయలేదు, నేను ఇలానే చేస్తున్నాను. ఒక లీటర్ అయితే వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని ఇలా ఒక కర్చీఫ్ అయితే తీసుకున్నాను. ఇది కలర్దే కానీ కలర్ ఏమి అంటదండి. అందువల్ల ఈ కర్చీఫ్ని తడిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని అయితే ఈ బౌల్ మీద అయితే ఇలా వేసేసుకోవాలి, అన్ని నాలుగు పక్కలకి ఈవెన్గా ఉండేటట్లుగా. ఇప్పుడు ఒక తాడు సహాయంతో ఇదంతా బాగా కట్టేసుకోవాలి గట్టిగా. మరీ టైట్గా కట్టేస్తే మధ్యలో ఇలా ప్రెస్ చేసినప్పుడు లూజ్ అవ్వదండి. అందుకని కొంచెం లూజ్గా కట్టుకుంటే ఈ విధంగా అయితే మనం ప్రెస్ చేసుకోవచ్చు. చేసుకున్నప్పుడు ఇలా గుంటలాగా వస్తుంది. అప్పుడు ఈ పిండి అంతటిని కూడా అలా పెట్టేసుకోవాలి. ముందుగా అయితే ఈ క్లాత్ అయితే తడిపి పెట్టుకోవాలండి. తడిపి పెట్టుకున్న తర్వాతనే ఈ బౌల్ మీద పెట్టి కట్టుకోవాలి. క్లాత్ అయితే పలుచగా ఉండాలండి, మందంగా ఉన్నదైతే తీసుకోవద్దు. ఈ పిండి అంతటిని కూడా ఈ విధంగా వేసేసుకున్నాను. అంచుల పక్కకి వెళ్లకుండా పిండి అంతటిని కూడా మధ్యలోనే ఉండేటట్లుగా చూసుకొని అంతా సర్దుకోవాలండి నీట్గా. లైట్గానే ప్రెస్ చేస్తూ ఉండాలి కానీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దు. ఇలా లైట్గా అంతా ఈవెన్గా అయ్యేటట్లుగా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఒక స్పూన్ తోటి ఈ విధంగా నేనైతే హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ ఇలానే చేసేది, అమ్మమ్మ కూడా ఇలానే చేసేది అనమాట. అందువల్ల నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఆ ఎయిర్ అనేది పైకి వచ్చేసి మంచిగా పిండి అనేది కుక్ అవుతుంది. ఇదంతా బాగా సర్దేసుకున్న తర్వాత ఇలా క్లాత్ తోటి మొత్తం అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. అదే క్లాత్ తోటి మొత్తం క్లోజ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు నేను కొబ్బరి తురుముకున్నాను, బెల్లం కూడా ఈ విధంగా తురుముకున్నాను. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి, ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు కనుక కొంచెం మరీ పొడి పొడిగా అనిపిస్తే కొంచెం వాటరు పైనుంచి కొంచెం చల్లుకోండి. నేనైతే వేయలేదు, సరిపోయింది. క్లాత్కున్న బౌల్లో వేసిన ఆవిరితోనే వాటర్ వేసాం కదండి, ఆ ఆవిరితోనే ఇదంతా కుక్ అవుతుందన్నమాట. కొంచెం మరి పొడిగా అనిపిస్తే కొంచెం లైట్గా పైన క్లాత్ మీద చల్లుకోండి. మరలా మూత పెట్టుకొని మరొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ అయిందండి నేను కుక్ చేసుకునేటప్పటికి. థర్టీ మినిట్స్కి నాకు ఈ విధంగా అయితే కుక్ అయిపోయింది. పిండి తీసుకొని కొంచెము ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామనుకోండి, బాల్లాగా అయిందంటే ఈ రాగిపిండి బాగా ఉడికిపోయినట్టు అనమాట. ఇలా బాల్లాగా రావాలి, అప్పుడు ఉడికిపోయిందనమాట. స్టవ్ మీద నుంచి కిందకి దించేసుకొని ఇప్పుడు బౌల్లో అయితే వేసేసుకుందాము. ఆ క్లాత్ అంతా ఊడదీసుకొని చూసారా, చాలా స్పాంజీగా ఉంది, బాగా కుక్ అయిపోయిందనమాట. చూసారా ఎంత చక్కగా ఉండకడుతుందో. బౌల్లోకి అయితే వేసేసుకుందాము. కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నానండి. నాకు థర్టీ మినిట్స్ అయితే పట్టిందండి పిట్టు రెడీ అవ్వడానికి. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది కదండి, వేడిగా ఉన్నప్పుడు మధ్యలో ఇలా కొంచెం పిండి అంతటిని జరిపేసుకొని ఈ బెల్లం తురుముకున్న బెల్లాన్ని అయితే మనం తినే తీపిని బట్టి బెల్లం అనేది ఇలా మధ్యలో వేసేసుకొని కొంచెం లైట్గా పిండితోటి కవర్ చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకుంటే బెల్లం కొంచెం మెల్ట్ అయినట్టుగా అవుతుంది. కానీ నేను ఈ విధంగా చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్సేనండి. చూసారా, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే పిండి అంతట్లోకి బెల్లాన్ని అయితే కలుపుకుందాము. తురిమిన బెల్లం అంతా వేయలేదండి, నేను హాఫ్ మాత్రమే వేసాను. నేను తీసుకున్న పిండి క్వాంటిటీ తక్కువ కదండి, అందువల్ల నేను తీసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా బెల్లం అంతా కలిసిపోయే విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత తురుముకున్న ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. చాలా హెల్దీ అండి ఇది. ఈ స్వీట్ మాత్రం కంపల్సరిగా ఆడపిల్లలు ఉంటే మాత్రం కంపల్సరిగా పెట్టండి. మెన్సెస్ ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది, అలాంటి టైంలో వీక్లీ టూ టైమ్స్ చేసి పెట్టండి. రెగ్యులర్గా పీరియడ్స్ అనేవి కూడా కరెక్ట్గా వస్తాయండి. తగినంత నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలరో అంత నెయ్యి అయితే వేసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. మా పిల్లలు ఎక్కువగా తినరు, అందువల్ల నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసాను. కానీ కరెక్ట్గా సరిపోయింది కూడా. బెల్లము, కొబ్బరి, నెయ్యి అనేది కరెక్ట్గా మంచిగా సరిపోయాయి. ఒక్కోసారి పిల్లలు ఇలా పిండి రూపంలో ఇచ్చామనుకోండి తినరండి. ఇదేంటి ఇది మాకు వద్దు అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అందుకోసమని నేను ఏం చేశానంటే బాల్స్ లాగా చేసి కొంచెము ప్రెస్ చేశానండి. ప్రెస్ చేస్తే ఇది ఒక కొత్త రకం స్వీట్ అని చెప్పేసి పిల్లలకి పెడితే పిల్లలు కూడా మారు మాట్లాడకుండా తింటారండి. అట్లా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఆ విధంగా అయితే ట్రై చేశాను. ఈ విధంగా చేసి పిల్లలకి కొత్త రకం స్వీట్ అని చెప్పేసి ఇచ్చామంటే హ్యాపీగా తింటారు. అప్పుడు మనం పిల్లలకు కూడా మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. పిండి అంతటిని కూడా ఇలా చేసి ఇవ్వటంతోనే మా పిల్లలు ఈ కొత్త రకం స్వీటు అని చెప్పగానే తినేశారు. అదే పిట్టు అమ్మ తినండి అమ్మ అంటే వద్దుపో అనేవాళ్ళు. అందుకని నేను ఈ విధంగా అయితే చేశానండి. ఇప్పుడున్న జనరేషన్కి ఇలాంటివి అస్సలు తెలియవండి చాలా వరకు కూడా. పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు గుర్తుపెట్టుకొని ఇలాంటివన్నీ చేసి పెడుతూ ఉంటారు. కానీ పెద్దవాళ్ళు లేని ఫ్యామిలీస్లో అయితే ఇవి అసలు మర్చిపోతున్నారు. తప్పకుండా చేసి పెట్టండి ఆడపిల్లలకి, మగపిల్లలకైనా ఎవరికైనా శరీరం దృఢంగా ఉంటుంది, ఎముకలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆడపిల్లలకైతే నడుములకి చాలా బలం అండి, స్ట్రాంగ్గా ఉంటాయి, నడుము నొప్పులు రావండి ఈ పిట్టు తినడం వల్ల. తప్పకుండా ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కళ్ళు తినగలిగిన ఆరోగ్యకరమైన పాతకాలపు రెసిపీ అండి. చాలా కనుమరుగైపోతున్నదండి ఇలాంటివి రెసిపీస్ అన్నీ కూడాను. ఇలాంటి ఆరోగ్యకరమైనవి రెసిపీస్ తిని మన పిల్లలు మనము అందరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.